హాయ్ హలో నమస్తే, welcome back to my channel Abhi Rishi Wonder vlogs. ఏంటండి మీరు అసలు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు లైక్ సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మేము వీడియోస్ చేసేది. మీరైతే లైక్ సబ్స్క్రైబ్ చేస్తే ఎన్ని వీడియోలు అయినా తీసేస్తాం ఫ్రెండ్స్, అది కూడా మీకోసమే. మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి అయినా మొదలెట్టండి ఫ్రెండ్స్ లైక్ సబ్స్క్రైబ్ చేయడం. సరే కానీ ఈ వీడియో ఎక్కడ తీసాను అనుకుంటున్నారు? ఇదే మేనకాలో ఒక చిన్న స్ట్రీట్లో అయితే తీసాను. చూడండి ఫ్రెండ్స్, అంత బాగున్నాయి ఒక చిన్న స్ట్రీట్లో అయినా. ఇక్కడ మేనకా అయితే భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఏదేమైనా Decorating items అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, బోల్డ్ అన్నీ ఉన్నాయి Decorating items, ఎలక్ట్రిక్ ఇవి అవన్నీ అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఏది కావాలన్నా తీసుకోవచ్చు. నేను మీకు ఒక మొన్న ఒక వీడియో చూపించాను కదా, ఆ వీడియో మేనకా గురించి చూపించాను కదా, చాలా పెద్దగా ఉండేది కదా ఫ్రెండ్స్. ఎందుకంటే మేనకా చాలా పెద్దది, దీంట్లో చిన్న స్ట్రీట్లో అయితే చేస్తున్నాను. ఇవన్నీ హోల్సేల్ అన్నమాట ఫ్రెండ్స్. చూడండి Decorating items అన్నీ ఇవి ఎన్నో చెప్పలేము అసలు, లెక్కెట్లేము కూడా ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వస్తే ఫ్రెండ్స్ వచ్చే కామెంట్ చేయండి, మళ్ళీ బాగున్నాయా లేదా ఖచ్చితంగా చెప్పండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, కేరళ వచ్చినప్పుడు అయితే తప్పకుండా kerala market రండి. ఇవన్నీ Holesale shops. కొన్ని షాప్స్లో అయితే ఓన్లీ వన్ వన్ సింగిల్గా అయితే ఇస్తారు. ఇట్లా ఉన్న కొన్ని హోల్సేల్ డెకరేషన్ ఐటమ్స్ అయితే మేమైతే మా ఇంటికి తీసుకెళ్ళాము. ఫ్లవర్స్ చూడండి, ఇక్కడైతే అన్నీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న అన్నీ బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి అయితే ఫ్లవర్స్ అనమాట ఫ్రెండ్స్. ఈ ఫ్లవర్స్ని కూడా మేమైతే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ ఫ్లవర్స్ ఒకసారి తీసుకుని వెళ్ళి ఇంటికాడ డెకరేట్ చేయడం చూడండి ఫ్రెండ్స్, అప్పుడు అంత బాగుంటుందో అర్థమవుతుంది మీకు. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కదా. ఇవి కూడా ఫ్లవర్స్ ఫ్రెండ్స్. ఇట్లాంటిని ఒక ప్యాక్లో కట్టి ఇలాగ మన ఇంటికి ఇలాగ పెట్టుకో పెట్టుకోవడానికి వేస్తారు. ఇవన్నీ అయితే ప్లాంట్స్ అనమాట ఫ్రెండ్స్. వీస్ అవన్నీ బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి ఇంట్లో పెట్టుకుంటే మంచి గాలి మంచివన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. కానీ పెట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ ఫ్లవర్స్ తీసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చూసి క్వాలిటీ చూసి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, లేడీకి సంబంధించినవన్నీ ఇక్కడ చైన్స్ అలాంటివన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ లేడీస్కి లేడీస్కి సంబంధించినవి అన్న అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ లేడీస్కే కాదు బాయ్స్కి కూడా లేడీస్కి ఇంటికి కావాల్సినవన్నీ అయితే ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్.
డెకరేషన్
ఏ డెకరేషన్ ఇవి అనమాట ఫ్రెండ్స్. ఇట్లా మన ఇంట్లో డెకరేట్ చేసుకుంటారు ఇట్లనే.
అన్ని షాప్
అన్ని షాప్స్ని చూడండి ఫ్రెండ్స్, ఎన్ని షాప్స్ చూపించాను కదా ఇప్పటికి నేను మీకు. అందుకే చెప్పాను ఫ్రెండ్స్ మీకు బోల్డ్ అన్ని షాప్స్ ఉంటాయని.
చూడండి ఎంత బాగుందో.
ఎంత బాగున్నాయి కదా ఇక్కడ చూడండి. ఫ్లవర్స్ బొమ్మలు అవన్నిటిని, కొన్ని మట్టి బొమ్మలు కూడా ఉన్నాయి, మట్టితో రెడీ చేసిన మట్టిలో బొమ్మలు కూడా ఉన్నాయి. భలే ఉంటాయి ఫ్రెండ్స్ ఇవన్నీ అయితే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయి కదా ఇవన్నీ. ఇవన్నీ ఎన్ని ఉన్నాయి లెక్కెట్టండి ఫ్రెండ్స్, మీరు ఒకసారి లెక్కెట్టి కామెంట్ చేయండి ఎన్ని ఉన్నాయో.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్లవర్స్, Decorating items ఏది కావాలంటే అది ఉంటుంది ఫ్రెండ్స్. ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి, మీకు లేదంటూ ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బాయ్స్కి పిల్లలకి బొమ్మలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లలకి బొమ్మలు అయితే నేను కూడా పిల్లలు ఉన్నాయి కదా, మేము కూడా కొనుక్కుందాం అనుకున్నాం కానీ కొనుక్కోలేదు ఫ్రెండ్స్ మేమైతే. చూడండి ఎంత బాగున్నాయి కదా, ఇదంతా ఇదంతా అంత బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇవన్నీ హోల్సేల్ షాప్సే ఫ్రెండ్స్. ఇక్కడ మనకి బొమ్మలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లల బొమ్మలు, కార్స్ అవన్నీ, books, cars, boxes, A to Z పిల్లలు కార్స్ కూడా వేసేది అవన్నీ ఉంటాయి friends. Remote control car, remote control అలాంటివన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. బబుల్స్ కూడా ఉంటాయి వాటర్తో చేసి. మేనకా వెళ్ళినప్పుడు చాలా రకాల షాప్స్ అయితే కనిపిస్తాయి, కానీ మీరు మేనకా వచ్చి ఓపికగా అయితే తిరగాలి ఎక్కడికైనా సరే. చూడండి ఫ్రెండ్స్, లేడీస్ కావాల్సినవి ఇవన్నీ కూడా అంత బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇవన్నీ చైన్స్ వేసుకుంటారు కదా, ఇక్కడ అయితే గోల్డ్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇవన్నీ Holesale shops ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా మీకు బోల్డ్ అని షాప్స్ చూపించాను కదా. ఇంకా కొన్ని సింగిల్ ఐటమ్స్ కూడా ఇస్తారు కొన్ని షాప్స్లో, అన్ని షాప్స్లో కాదు కొన్ని షాప్స్లోనే ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే మట్టితో ఒక బొమ్మలు రెడీ చేసి అట్లకి పెయింట్ అయితే వేసారు ఫ్రెండ్స్. కృష్ణుడిని కృష్ణుడిని అలా చేస్తారు కదా ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ అయితే పిచ్చుక గూళ్ళు ఉన్నాయి కదా, చూసారా ఫ్రెండ్స్ పిచ్చుక గూళ్ళు. వీటిని ఎవరి దగ్గర బర్డ్స్ అంటే బర్డ్స్ దగ్గర పెట్టండి ఫ్రెండ్స్. ఆ పిచ్చుకు పిచ్చుకలన్నీ బర్డ్స్ అన్నీ ఆ లోపలికి దాని లోపలికి వెళ్ళి కూర్చుని ఉంటాయి ఫ్రెండ్స్. భలే ఉంటుంది ఫ్రెండ్స్ అట్లా కూడా. చూడండి ఫ్రెండ్స్ అంత బాగున్నది కదా ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీ రిషిని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ సోఫా కవర్స్, సోఫా సోఫాకి అన్నీ వేసాయి, బెడ్షీట్స్ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా టాయ్స్ అయితే ఉంటాయి. ఇవి అయితే చూడండి ఫ్రెండ్స్, సోఫా కవర్స్ అవన్నీ. అయితే ఇక్కడ బర్త్డే ఐటమ్స్ అయితే ఉంటాయి. మా తమ్ముడు ఆల్రెడీ చెప్పుంటారు. ఇక్కడ జ్యువెలరీస్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ బుక్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ బాటిల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. menaka market అంటే అన్నీ దొరుకుతాయి. ఇక్కడ పిల్లలు ఆడుకునే టాయ్స్ కూడా ఉంటాయి చూడండి. మనకి మేనకాలో దొరకదంటూ ఏమీ ఉండదు, అన్నీ దొరుకుతాయి. ఇక్కడ కాదంటే ఒక రోజంతా ఓపిగ్గా పెట్టుకుని తిరగ తిరగాలి క్రిస్మస్కి. ఇంకా ఇక్కడ కేరళ పండుగ అయితే విషు అయితే ఉంది, అందుకే ఇక్కడ అన్నీ పెట్టేశారు ఫ్లవర్స్ అన్నీ. చూడండి, ఇక్కడ చాలా ఫ్లవర్స్ ఉన్నాయి, పేపర్ ఫ్లవర్స్ చాలా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, దండలు అయితే ఉన్నాయి, పేపర్ ఇది కూడా పేపర్ దండలు. ఇక్కడ బెలూన్స్, ఈ ఫ్లవర్స్ కూడా ఉంటాయి. విషు కాబట్టి పెట్టేశారు ఇక్కడ డెకరేషన్.
చూసారా, ఇక్కడ జ్యువెలరీస్ చాలా బాగుంటాయి. మా తమ్ముడు ఆల్రెడీ చెప్పుంటారు ఇక్కడ జ్యువెలరీస్, టాయ్స్ అన్నీ ఉంటాయని. ఇక్కడ దొరకందంటూ ఏమి ఉండదు, ఇక్కడ అన్నీ అవైలబుల్. చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ గర్ల్స్కి సంబంధించినవి అన్నీ ఉంటాయి చూడండి ఇక్కడ. సో స్ట్రీట్ నుంచి మేము బయటకైతే వచ్చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి చూడండి. ఇక్కడ ఫ్లవర్స్ షాప్స్ కూడా చాలానే ఉంటాయి, ఫ్లవర్ షాప్స్ చాలానే ఉంటాయి. గర్ల్స్కి Decorative items అయితే ఇక్కడ చాలా అవైలబుల్గా ఉంటాయి చూడండి. మీరు అక్కడ చిన్నపిల్లలకి ఇష్టమైన హల్క్ అవన్నీ ఉంటాయి చూడండి. ఇక్కడ ఫ్లవర్స్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు కూడా ఇక్కడ ఎప్పుడైనా యూజ్ చేసి చూడండి.